అందరికీ నమస్కారం. Vijnaana bharatham యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. టెక్నాలజీ, కార్పొరేట్ రంగాలలో మహిళల సంఖ్య పెరగడమే కాదు, ఉన్నత స్థానాల్లోనూ తమ సత్తాను చాటుతున్నారు. తాజాగా Arista network C E O Jayashree Ullal భారతీయ సంపన్న ప్రొఫెషనల్ మేనేజర్లో హురున్ ఇండియా రీసెర్చ్ లిస్ట్ రెండు వేల ఇరవై ఐదు తొలి స్థానంలో నిలిచారు. దీంతో పాటు దేశంలో రిచెస్ట్ సెల్ఫ్ మేడ్ ఉమెన్ అంత్రప్రెన్యూర్ల జాబితాలోనూ మొదటి స్థానం సంపాదించారు. జయశ్రీ ఉల్లాల్ టెక్నాలజీ పరిశ్రమల్లో పెరుగుతున్న మహిళల శక్తికి నిదర్శనం. విజయ పతాకంలో దూసుకుపోతున్న సిలికాన్ వ్యాలీ నెట్వర్క్ కంపెనీలలో అరిస్టా ఒకటి. ప్రపంచ సాంకేతిక మార్కెట్లో బలమైన స్థానాన్ని ఏర్పరచుకుంది ఈ సంస్థ. అయితే అరిస్టా నెట్వర్క్స్లో కేవలం ఐదు శాతం వాటా ఉన్న జయశ్రీనే కంపెనీ వృద్ధికి కారణమంటే అతిశయోక్తి కాదు కదా. అసలు ఎవరు ఈ జయశ్రీ? తదుపరి వీడియోలో ఆమె గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.